శ్రీ మహావిష్ణువు అవతారాలలో మూడవ అవతారమైన వరాహ అవతారం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. బ్రహ్మదేవుడు ఈ అఖిల జగత్తును రూపకల్పన చేసి స్వయంభూ మనువు ప్రజాభివృద్ధి చేయుటకు నిర్ణయించుకున్నాడు. ఆ సమయంలో మహాప్రళయం సంభవించి భూమండలం మొత్తం కొట్టుకుని పోయి సముద్రపు అడుగు భాగానికి చేరుకుంది. స్వయంభూ మనువు ప్రజాభివృద్ధి చేయుటకు, ప్రాణికోటి జీవించుటకు ఆధారభూతమైన భూమి లేకుండా పోయినందుకు బ్రహ్మదేవుడు ఎంతో విచారిస్తూ చేయునది లేక ధ్యానంలో నిమగ్నుడై ఉన్న శ్రీహరిని ప్రార్థించారు. శ్రీ మహావిష్ణువు కరుణించి భూమికి ఒక ప్రత్యేకమైన వాసన ఉంటుంది. ప్రస్తుతం భూమి మహాసముద్రంలో మునిగిపోయింది. ఆ వాసనను అన్వేషిస్తూ భూమి జాడను తెలుసుకోవాలి. అట్టి శక్తి వరాహానికి మాత్రమే అధికంగా ఉంటుంది. కాబట్టి ధ్యాన సముద్రంలో మునిగి ఉన్న బ్రహ్మదేవుని ముక్కు రంధ్రాల నుండి బొటనవేలు పరిమాణంలో ఒక తెల్లటి వరాహం పిల్ల పుట్టుకొచ్చింది. అది తెల్లటి కాంతితో అలరారుతున్నది. మరీచుడు మొదలైన మునిపుంగవులు చూస్తుండగానే ఆకాశానికి ఎగిరిపోయి క్షణంలో ఏనుగంత పరిమాణం పెరిగి చూసేవారికి అద్భుతాశ్చర్యాలను కలిగించింది. శంఖ చక్ర గదాది విష్ణు బ్రహ్మల తేజస్సుతో ప్రకాశిస్తున్న ఆ సుందర వరాహ రూపాన్ని చూసి బ్రహ్మాది దేవతలు, మునులు శ్రీహరే ఇలా వరాహ రూపాన అవతరించాడని తెలుసుకుని వేదమంత్రాలతో స్తుతించారు. సమస్త జీవకోటికి ఆధారభూతమైన భూమి సముద్రంలో మునిగిపోవటం చూసి దానిని పైకి తేవటానికి శ్రీహరి ఈ అవతారం ఎత్తాడు అని బ్రహ్మాది దేవతలు కొనియాడారు. దక్ష ప్రజాపతి కుమార్తె దితి. ఆమె కశ్యపుణ్ణి పెళ్లాడింది. ఆ దంపతులకు హిరణ్యకశ్యపుడు, హిరణ్యాక్షుడని ఇద్దరు కుమారులు జన్మించారు. ఆ సమయమున భయంకరమైన ఉపద్రవాలు సంభవించినవి. పర్వతాలు కంపించినవి. ఉరుములు మెరుపులతో భయంకరమైన పిడుగులు పడ్డాయి. ఆ ఇద్దరు కుమారులు పర్వతాకారులై తండ్రి అయిన కశ్యపుని వద్ద పెరిగి పెద్దయ్యారు. వీరిద్దరూ రాక్షసులకు రాజులై లోకంలో అతి దుర్మార్గులై తిరుగుచున్నారు. బలగర్వంతో వరగర్వంతో విర్రవీగుతూ లోకాలను పీడించసాగారు. దేవతలను, మునులను, బ్రాహ్మణులను ఎన్నో రకాలుగా బాధిస్తూ యజ్ఞయాగాదులను చెడగొడుతూ సర్వదైవ కార్యాలను ధ్వంసం చేస్తూ లెక్కలేనన్ని పాపకార్యాలు చేశారు, చేస్తున్నారు. ఆ దుర్మార్గుల ఆగడాలను ఆపే శక్తి ఎవరికీ లేకుండా పోయింది. ఒకసారి హిరణ్యాక్షుడు మదగర్వంతో ఎల్లప్పుడూ ఏదో ఒక దుష్టకార్యం తలపెట్టి ప్రతి వారిని హింసించసాగాడు. పర్వత సమానుడైన హిరణ్యాక్షుడు పెద్ద గద చేతబూని విజయవిహారం చేస్తూ విచ్చలవిడిగా సంచరిస్తూ నాతో తలపడేవాడు ఈ జగత్తులో లేనే లేడు అని విర్రవీగేవాడు. ఒకసారి దేవతల వద్దకు వచ్చి మీలో ఎవరైనా సరే నాతో యుద్ధం చేసి గెలవండి అని సవాలు చేస్తూ ఉండేవాడు. వాడి భీకర రూపం చూసి దేవతలు దాక్కునేవారు. హిరణ్యాక్షుడికి ఏం చేయాలో తోచక సముద్రంలో ఉన్న వరుణిదేవుని రాజధాని అయిన విభవావరిపురం చేరుకున్నాడు. అక్కడికి వెళ్ళి వరుణుని యుద్ధానికి రమ్మన్నాడు. అంతట వరుణుడు, దానవ మహారాజా, నీతో యుద్ధం చేసి పోరాడే శక్తి నాకు లేదు. నీతో యుద్ధం చేయగల వీరుడు ఒకే ఒక్కడున్నాడు. అతడే శ్రీ మహావిష్ణువు. ఆయన దగ్గరికి వెళ్ళి వెళ్ళు, నీకు అతడే సరైన జోడి అని చెప్పాడు. హిరణ్యాక్షుడు పళ్ళు పటపటా కొరుకుతూ, ఏమిటి, నాకు సరిజోడి శ్రీహర, ఎక్కడున్నాడు వాడు అని ఎన్నో దుర్భాషలాడి శ్రీ మహావిష్ణువును వెతకసాగాడు. శ్రీహరి పాతాళంలో ఉన్నాడని నారదుని ద్వారా తెలుసుకొని హిరణ్యాక్షుడు పాతాళానికి బయలుదేరాడు. శ్రీమన్నారాయణుడు నీటిలో మునిగిపోయిన భూమండలాన్ని కాపాడుటకు మహాపర్వతమంత పెరిగిపోయాడు. అంతలో దిక్కులు అదిరేటట్లు ఆకాశం చిల్లులు పడే విధంగా గర్జిస్తూ సముద్ర జలాలను చీల్చుకుంటూ పాతాళంలో భూమిని చేరాడు. ఆ పాతాళంలో కొండలను పిండి చేయిచు బ్రహ్మాండ భాండములు పగులునట్లు తన కోరలతో గ్రుచ్చుచు సప్త సముద్రంలో ఇంకిపోవునట్లు మట్టిని ఎగజిమ్ముతూ తన కురచతోకను గుండ్రంగా తిప్పుతూ అచ్చట మట్టిలో కూరుకుపోయిన భూమిని తన కోరలపై పట్టుకొని పాతాళం నుండి పైకి రావడానికి ఉపక్రమించాడు. అప్పుడే పాతాళంలో ప్రవేశించిన హిరణ్యాక్షుడు వరాహ రూపంలో ఉన్న శ్రీ మహావిష్ణువుని చూసి, అడవులలో సంచరించవలసిన వరాహం పాతాళంలో ఉన్నదేంటి, వీడేనేమో ఆ శ్రీహరి అనుకుని, ఓరి శ్రీహరి, పంది రూపం దాల్చి పాతాళంలో దాక్కున్నావా? ఈనాడు నీకు నా చేతిలో మూడింది చావు. రా, నాతో యుద్ధం చెయ్యి, రా, గదాదండంతో నీ శిరస్సు ఖండిస్తాను అని పెద్ద పెద్ద రంకెలు వేస్తూ ఆవేశంతో శ్రీహరి వైపు రాసాగాడు. కానీ శ్రీహరి ఇవేమీ పట్టించుకోకుండా భూమిని తన కోర్లపై నిలిపి పైకి రావడానికి ప్రయత్నిస్తున్న హిరణ్యాక్షుడు అడ్డగించి, ఓరి పిరికి పంద, నా మాటలు ఏమీ పట్టించుకోకుండా యుద్ధానికి రమ్మంటే రాకుండా మారు మాట్లాడకుండా తప్పించుకుని పైకి పోదామని ప్రయత్నిస్తున్నావా? నీవు వీరుడువైతే నాతో యుద్ధం చెయ్యి అని, ఈ భూమి మొత్తం నా సొంతం, నన్ను ఓడించి దానిని తీసుకుని వెళ్ళు అని అనరాని మాటలు అని శ్రీహరిని ఆపాడు. అంతట శ్రీ మహావిష్ణువు భూమిని పక్కనే ఉంచి హిరణ్యాక్షునిపై యుద్ధం చేయుటకు సన్నద్ధుడైనాడు. హిరణ్యాక్షుడు అతి భయంకరాకారుడై పెద్దగా రంకెలు వేస్తూ తన గదను విష్ణుమూర్తి వక్షస్థలానికి తగులునట్లు విసిరాడు. అది శ్రీహరిని తాకి అంతే వేగంతో వెనక్కు పరిగెత్తింది. గదా దాటికి విష్ణువు కాస్త కాస్త కూడా చలించలేదు. వాడు మళ్లీ గదను గిరగిరా తిప్పి ఇంకా రెట్టింపు వేగంతో శ్రీహరి మీదకు విసిరాడు. ఈసారి శ్రీహరి తన గదతో దాన్ని 1000 ముక్కలుగా చేశాడు. ఈసారి పెద్ద శూలాన్ని విసిరాడు. దాన్ని శ్రీహరి తన చక్రాయుధంతో ముక్కలు ముక్కలుగా నరికాడు. ఈ విధంగా ఇద్దరూ భయంకర యుద్ధం చేయసాగారు. చివరకు యజ్ఞవరాహస్వామి ముందు హిరణ్యాక్షుడు తాళలేకపోయాడు. శ్రీహరి తన చక్రంతో ఒక్క వేటున అతడి మెడ నరికేశాడు. వాడు ఆహాకారాలు చేస్తూ నేల కూలాడు. వరాహమూర్తి హిరణ్యాక్షుని సంహరించిన తరువాత అతని రక్తధారలతో తడిచిన మోముతో భూమిని తన కోరలపై నిలిపి నీటిపైకి వచ్చి భూమిని నీటి ఉపరితలాన నిలిపి మణిమయ భూషణాలతో బంగారు కవచంతో శంఖచక్ర గదాది దివ్య ఆయుధాలతో తన నిజరూపాన్ని ధరించాడు. శ్రీమన్నారాయణుడు శ్రీ యజ్ఞవరాహమూర్తిగా అవతరించి సముద్ర గర్భమున పడిన ఈ భూమండలాన్ని కాపాడి సమస్త జీవరాశిని రక్షించాడు. ఈ విధంగా శ్రీ వరాహమూర్తి అవతారం పరిసమాప్తమైంది.